హాయ్ హాయ్ హలో అండి. Nine one six hallmark gold అంటే ఏంటి, Hallmark లేకుంటే ఎంత నష్టపోతాం అనేసి ఈ వీడియో అండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది నైన్ వన్ సిక్స్ అంటే ఏంటి, Hallmark అంటే ఏంటి. ఎవరికైతే తెలీదో వాళ్ళకి ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో అయితే నేను చేస్తున్నానండి. ఎవరికైతే తెలిసినా వాళ్ళు స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. మన వీడియోస్ నేను చూడడం అవసరం లేదు. తెలిసిండే వాళ్ళు, తెలియకుండే వాళ్ళు అయితే చూడండి. సో వాళ్ళకైతే యూజ్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో పెడుతున్నాను. మొదటగా మనమైతే నైన్ వన్ సిక్స్ అంటే ఏంటి నేను చెప్తున్నాను, పూర్తిగా వినండి, ఓకేనా? నైన్ వన్ సిక్స్ అంటే ninety one point six percentage pure gold అయితే ఉంటుందన్నమాట హండ్రెడ్ గ్రామ్స్లో, ఓకేనా? మిగిలిన ఎయిట్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఇతర మెటల్స్ అయితే కలుపుతారు. కాఫరు సంథింగ్ అన్నీ ఉంటాయి కదా, వేరే మెటల్స్ ఎయిట్ పాయింట్ ఫోర్ మాత్రమే కలుపుతారనమాట నైన్ వన్ సిక్స్. అదే జ్యువెలరీకి స్ట్రెంగ్త్ ఇవ్వడానికి మాత్రం కలుపుతారు eight point four. Pure twenty four carats ఉంటుంది కదా, అదైతే ఏమంటారు జ్యువెలరీ ట్వంటీ ఫోర్ క్యారెట్తో చేస్తే అసలు ఉండదు, విరిగినా విరిగిపోతుంది అనమాట. Okay, twenty two carat gold అంటాం నైన్ వన్ సిక్స్ని ఏమంటాము, ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అని అంటాము. ఇక సెకండ్ వన్ వచ్చేసి Hallmark అంటే ఏంటి? Hallmark అనేది బిఐఎస్ బిఐఎస్ ఇచ్చే క్వాలిటీ మార్క్ అండి. దీనివల్ల గోల్డ్ ప్యూరిటీ కన్ఫామ్ అవుతుంది, ఓకేనా? ఒక్క జ్యువెలరీ పీస్ మీద ఫోర్ సింబల్స్ అయితే ఉంటాయి, మీరు గమనించారో లేదో గమనించండి. బిఐఎస్ లోగో లోగో తప్పకుండా ఉండాలన్నమాట. నైన్ వన్ సిక్స్ మార్క్ ఉండాలి. టెస్టింగ్ సెంటర్ నంబర్ కూడా ఉంటుందన్నమాట, ఓకేనా? కొంతమంది అంటారు అసలు కొంతమందికి తెలియనే తెలీదు బిఐఎస్ లోగో అంటే ఏంటి, నైన్ వన్ సిక్స్ అని తెలుసు చాలామందికి, బిఐఎస్ లోగో తెలీదు. టెస్టింగ్ సెంటర్ నంబర్ ఎలా డౌన్లోడ్ చేయాలి, ఎలా అది చూడాలనేసి ఈ వీడియోలోనే చెప్తాను, పూర్తిగా చూడండి, ఓకేనా? జ్యువెలరీ జ్యువెలరీస్ ఐడెంటిఫికేషన్ నంబర్ ఒకటి ఉంటుంది, అది అవన్నీ ఫోర్ ఉంటేనే ఒరిజినల్ Hallmark అని మనమైతే గుర్తించగలుగుతామండో. అదే చెప్తున్నానండి బిఐఎస్ లోగో గురించి కూడా. అదే మీరు ఒకసారి టెస్ట్ చేసుకోండి, మీ చైన్ మీద కానీ మీది ఏమన్నా గోల్డ్ దానిపైన కూడా బిఐఎస్ లోగో ఉందా, లేక నైన్ వన్ సిక్స్ మార్క్ ఉందా, టెస్టింగ్ సెంటర్ నంబర్ ఉందా, జ్యువెలరీస్ ఐడెంటిఫికేషన్ నంబర్ ఉందా అనేసి ఈ ఫోర్ ఉంటే కనుకనే మీది nine one six gold approval, అది మన మన గోల్డ్ ఒరిజినల్ గోల్డ్ అనేసి మనకైతే అర్థమవుతుంది అనమాట, ఓకేనా? ఇక Hallmark అంటే ఏంటి చూద్దామా? Hallmark లేకుంటే ఏమవుతుంది? మీరు Hallmark లేకుండా గోల్డ్ కొనేస్తే కనుక మీకు ట్వంటీ టూ క్యారెట్ అనేసి అమ్మేసి ట్వంటీ క్యారెట్ గోల్డ్ ఇచ్చే అవకాశము ఛాన్సెస్ చాలా అంటే చాలా ఉంటాయి. దాంతో మీరు ఓకేనా ఫైవ్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ వరకు నష్టపోవచ్చు. ఉదాహరణకి మీరు వన్ ల్యాక్ gold one lakh worth gold కొంటే కనుక దాంట్లో Hallmark లేకుంటే ఏమవుతుంది? ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ అయితే మీరు నష్టపో ఛాన్సెస్ చాలా ఉంటుంది. దాన్ని అమ్మేటప్పుడు కూడా బయర్స్ చెప్తారు, రేట్ అయితే చాలా తగ్గిస్తు ఇస్తారనమాట. Hallmark ఉంటే కనుక వాళ్ళు ఓకే ఇది మంచి గోల్డ్ అని ఫిక్స్ అయిపోతారు. ఓకేనా? మరి ఇంత చెప్తున్నాం కదా, అసలు Hallmark ఎలా చెక్ చేసుకోవాలి ఓకేనా అని మీకు డౌట్ రావచ్చు. నేను ఇప్పుడు చెప్తున్నాను చూడండి. గవర్నమెంట్ ఒక సింబల్ మెథడ్ ఇచ్చిందనమాట. మీ మొబైల్లో BIS care app download చేసుకోండి. ఏం app? BIS care app download చేసుకోండి. జ్యువెలరీ మీద ఉన్న Hallmark నంబర్ సెంటర్ చే ఓకే యాడ్ చేయండి. వెంటనే జెన్యున్ ఆన్ ఫేక్ అని చూపిస్తుంది అనమాట. ఇలా చేస్తే మీ హండ్రెడ్ పర్సెంట్ సేఫ్.